హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోతామా మరి? ఇందులో తమాషా ఏమిటంటే, మ్యాజిక్ లాటరన్ అంటూ ఒక చిన్న పెట్టె లాంటి యంత్రము తీసుకువచ్చి ఆ హాల్లోనే ఒక బుల్లి తెర ఏర్పాట్లు చేయించుకొని ఈ యంత్రములో ఒక్కొక్క గాజు ప్లేటు లాంటిది పెడితే ఆ తెర మీదను పిక్చర్ హౌసులోకి మళ్ళే అనేక చిత్రాలు, శిల్పాలు కనపడడం మొదలుపెట్టినాయి. ఇలా వాటిని చూపిస్తూ వాటిని గురించి విపులముగా వ్యాఖ్యానిస్తూ సుమారు ఒక గంట సేపు ఆయన చేసిన ఉపన్యాసము ఈనాటికి మరువలేకుండా ఉన్నాను. నాడే నాలో ఏదో ఒక సౌందర్య తృష్ణ ప్రవేశించినది అనుకుంటున్నాను. నాటి నుంచి చిత్రకళను గురించి, శిల్పాలను గురించి తెలుసుకోవాలనే పిపాస, కుతూహలము పెరుగుతూ వచ్చాయి. ఆయన ఉపన్యాసము అయిన తరువాత ఆయన సతీమణి, ఆమె ఆంగ్ల వనిత, కొంతసేపు హిందుస్థానీ నృత్య విధానాలు ప్రదర్శించి చూపించింది. అటువంటి సంగీతము వినడము, అటువంటి నృత్యము చూడడము నాకదే మొదటిసారి. అందులో ఆంగ్లేయ వనిత ఈ విద్య ఇంత ప్రావీణ్యము ఎలా సంపాదించగలిగిందా అని ఆశ్చర్యపోయాను. ఆ తరువాత శ్రీ కుమారస్వామి గారి కోరిక పైన మా కార్యదర్శి ఒక్కొక్క రాష్ట్రము నుంచి వచ్చిన ఒక్కొక్కరిని పిలిచి వారి భాషలో ఏవైనా చక్కని పద్యాలు ఒకటి రెండు చదవమని ఆదేశించారు. బెంగాలీ, హిందీ, మహారాష్ట్ర, మలయాళం, పంజాబు భాషల్లో చదివారు ఆయా రాష్ట్రాల నుంచి వచ్చిన యువకులు. తెలుగు నుంచి వచ్చిన వారిని ఎవరైనా చదవమన్నా ఏ కారణము చేతనో ఎవ్వరూ ముందుకు రాలేదు. కార్యదర్శి మన తెలుగువాడే. ఎవరనుకుంటున్నారో మహానుభావుడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు. అతను చటుక్కున లేచి, ఏమండి, ఇంతమంది తెలుగు వాళ్ళు ఇక్కడ కూర్చొని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ వారి వారి కవితలను వినిపిస్తూ ఉంటే మన తెలుగులో ఒక్క పద్యము సుమతీ శతకంలో నుంచైనా చదవగలిగిన వారెవ్వరూ లేరా ఇక్కడ? మనకెంత అవమానము! నేను చదవలేక కాదు, మీకీ అవకాశము ముందు ఇద్దామనుకున్నాను అని వెంటనే కంఠమెత్తి హాలంతా కంగుమనేటట్టు ఒక్క శ్లోకము ఎంతో చక్కగా అర్థవంతముగా గానము చేశారు. ఆ శ్లోకము పూర్తి కావడముతోటే మళ్ళీ ఒకసారి, ఏమయ్యా ఎవ్వరూ లేరా ఇప్పటికీ చదివేవారు అంటూ, పార్వతీశం, నువ్వు కొత్తగా వచ్చిన వాడివి, ఇంకా తెలుగు మరిచిపోయి ఉండవు. ఏమైనా సరే నువ్వు లేచి వీళ్ళందరకు సిగ్గు వచ్చేటట్టు ఒక్క పద్యము చదివి మన గౌరవం కాపాడాలి అన్నాడు. సమ్మోహనంగా ఒక్క నవ్వు నవ్వి, ఏ ఉత్సాహమో ఏమో, ఉద్రేకమో ఆయన మాటల్లో నన్ను ప్రేరేపించగా నేను లేచి నుంచున్నాను. కాళ్ళు కొంచెము దడదడలాడిన మాట వాస్తవమే. లేవగానే పద్యము అందుకోలేకపోయాను. గోపాలకృష్ణయ్య అది కనిపెట్టినట్టు, భేష్, కానీ ఇంక నీ ఇష్టము, ఏ పద్యమైనా సరే అన్నాడు.
అప్పటికి నాకు వాక్కు విడివడి అరవిందంబులకంటె కోమలమైన అందంబులై యొప్ప నీ చరణంబుల్ కఠినంబులై మెఱయు మా చన్నుంగవల్ మ్రోవగా నెరియంబోలు నటించు పొక్కెదము ఈ కర్కశరణాచ భూపరి సంచారము కృష్ణ మీ ప్రియులకున్ ప్రాణవెదల్ చేయుదే అని చదివాను. ఎందుకో ఈ పద్యము జ్ఞాపకం వచ్చింది నాకు. సంగీతం రాకపోయినా నిర్దుష్టముగా సుబోధకముగా ఉండేటట్టు పద్యము చదివేసరికి ఈ పద్యము పూర్తి కాకుండానే భేష్ భేష్ అన్నాడు గోపాలకృష్ణయ్య ఆనందభరితుడై. ఆనందకుమారస్వామిగారు మందహాసం చేస్తూ ఎక్కడిదీ పద్యము, ఏమిటి దీని భావము అని అడిగారు గోపాలకృష్ణయ్యను. అతడు సంతోషముతో ఇది భాగవతములోనిదండీ. శ్రీకృష్ణుడు అరణ్య సంచారము చేసి వచ్చినప్పుడు గోపికలన్న మాటలివి అని ఇంగ్లీషులో ఆ పద్య భావమును తర్జుమా చేసి చెప్పేటప్పటికి కుమారస్వామిగారు చాలా సంతోషించి లేచి కృష్ణావతార తత్వాన్ని గురించి ఒక 5 నిమిషాలు వ్యాఖ్యానము చేసి ఇంకో పద్యము ఏదైనా వస్తే చదవమన్నారు. సభ యావన్మందీ నాకేసి చూశారు. నాకు ఉత్సాహముతో ఆనందముతో ఒడలు కంపించింది. నేను లేచి భయపడుతూ ఆ ఘట్టములోదే నీవడవిన్ బగల్ తిరుగా నీ కుటిలాలిక లలితాస్య మిచ్చవిధి జూపకున్న నిమిషంబులు మాకు యుగంబులనున్ అనే పద్యము కూడా చదివాను. ఇది కూడా గోపాలకృష్ణయ్యను పరవశుణ్ణి చేసింది. అతను ఇంగ్లీషు తర్జుమా చెప్పగానే ఆనందకుమారస్వామిగారు అంతకంటే పరవశుడై ఎంత అద్భుతమైన పద్యాలు చదివాడండీ కుర్రవాడు అని నన్ను ప్రశంసిస్తూ మరో 2 నిమిషాలు ఆ భావాన్ని విపులీకరిస్తూ నాలుగు మాటలు చెప్పారు. తరువాత తమిళంలో ఒకరు, మలయాళంలో ఒకరు చదివారు. హాలు దద్దరిల్లేటట్లు కరతాళ ధ్వనులతో సభ ముగిసింది. అందరూ నన్ను ప్రశంసించడానికి నా చుట్టూ మూగారు. గోపాలకృష్ణయ్య వచ్చి రెక్క పట్టుకొని కుమారస్వామిగారి దగ్గరకు తీసుకువెళ్ళి ఆయనకు ఆయన సతీమణికి నన్ను పరిచయం చేశాడు. ఆనందకుమారస్వామిగారు నన్ను దగ్గరకు తీసుకొని భుజం మీద చెయ్యి వేసి ఆశీర్వచనము చేశారు. నా ఆనందానికి అవధులు లేకపోయినాయి. నేను అక్కడనే కూలిపోతానేమో అన్నంత నిస్త్రాణ వచ్చింది. ఎలాగో తేరుకొని అందరితోటి పాటు నేను అతిథులను సాగనంపి మళ్ళీ లోపలకు వచ్చి కూర్చున్నాను. మన వాళ్ళంతా నన్ను చుట్టుముట్టి చిన్నవాడివైనా మన మర్యాద కాపాడావు అని నన్ను ప్రశంసించారు. చిన్నవాణ్ణి గనుకనే అంత సాహసము చేయగలిగానని నేను సమాధానం చెప్పాను. చాలాసేపు అక్కడ కులాసాగా కబుర్లు చెప్పుకొని ఎవళ్ళ ఇళ్ళకు వాళ్ళు బయలుదేరాము. రాజు సంతోషము పట్టలేకపోయాడు.
ఇంతసేపు మౌనముగా కూర్చుని బయటకు రాగానే నన్నొక్కసారి గట్టిగా కౌగిలించుకుని, భలే పనిచేశావు పార్వతీశం! నాకెంత సంతోషముగా వుందో చెప్పలేను. ఇప్పుడు మనము బసకు వెళ్ళొద్దు. ఇక్కడి నుంచి హోటల్లో భోంచేసి మనము పిక్చరు హౌసుకు వెళ్ళాల్సిందే అని లాక్కుపోయాడు. నేను ఒక రోజున బయలుదేరి రాజింటికి వెళ్ళి అతనిని కూడా తీసుకుని మా ప్రైవేటు మాష్టారుగారింటికి వెళ్ళాను. ఆయన ఇంట్లో తీరికగానే కూర్చుని ఏదో పుస్తకము చదువుకుంటున్నారు. ఆయన మమ్మల్ని చూసి ఎంతో సంతోషించి ఎంతో ఆప్యాయతతో కూర్చోబెట్టి కొన్ని రకాల కేకులు, బిస్కెట్లు, బ్రెడ్డు వగైరా ఫలహారాలు, టీలు అందించారు. ఎంతో కులాసాగా కబుర్లు ప్రారంభించాడు. మీ పనికేమీ మేము అడ్డు రాలేదు కదా? అన్నాడు రాజు మర్యాదకు. నాకు ప్రస్తుతము పని ఏమీ లేదు. పని వున్నా మీరు వచ్చారంటే ఎంత పనినైనా మానుకొని మీతో కాసేపు కాలక్షేపం చెయ్యాలనే వుంటుంది నాకు అంటూ ఆ కబుర్లు ఈ కబుర్లు చెబుతూ ఏమిటి ఇక ముందు చేస్తావు? అన్నాడు నాతో. నేను మీ సలహా కోసమే వచ్చాను. యూనివర్సిటీలో చేరవలసిన సమయము వచ్చింది కదా! నేనేమి చేయాలో, ఏమి చదవాలో నాకేమీ తోచలేదు. మీరు సలహా ఇచ్చి నన్ను సరైన దారిలో పెడితేనేగాని వీలుపడదు. నేనిక్కడ ఉన్నన్నాళ్ళూ నా గీ గౌరవ గార్డియన్ గిరి మీకు తప్పదు సుమండీ. మీరు వద్దనడానికి వీలుపడదు. వద్దన్నా నేను వదిలేవాణ్ణి కాను అన్నాను. పొరపాటు శామ్! నువ్వు ఏ కారణము చేతనన్నా వదిలించుకుందామని చూసినా నేను మటుక్కు నిన్ను వదలనబ్బాయ్. మీ ఇంటి దగ్గరనుంచి పారిపోయి వచ్చినంత సులువుగా నా చేతుల్లోంచి తప్పించుకు పారిపోలేవు. అలాంటి ప్లాను ఏమీ వెయ్యకు అన్నాడు నవ్వుతూ. సరేలెండి. అయితే ఏం చేస్తాము? రోగి కోరిన వైద్యం, వైద్యుడు చెప్పే వైద్యం రెండూ ఒకటే అయితే బాధలేదు అన్నాను నవ్వుతూ. అయితే నీకు ఏం చదువుదామని వుంది? ఎంతకాలము ఇక్కడుండడానికి అవకాశం వుంటుంది నీకు? అన్నాడు. నాకు ఎంతకాలమైనా వుండాలనే వున్నది. మా వాళ్ళు ఇంటి దగ్గర నాకోసం చాలా బెంగ పెట్టుకున్నారు. మా తల్లిదండ్రులకు నేను ఒక్కడినే సంతానము.